బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ దేవుని వాక్యంలో నుంచి ఒక వాగ్దానం. యెషయా గ్రంథం 48:18 వచనంలో ఈ మాట రాయబడింది. దేవుని వాక్యం అంటుంది, నీ క్షేమము నది వలెను నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును. అవును, మన క్షేమము నదిలాగా ఉండాలి, ఎప్పుడు తరగని విధంగా. అలాగనే మన నీతి సముద్ర తరంగముల వలె ఉండాలి. మన నీతిమంతులమై ఈ భూమి మీద ఒదగాలి, ఎదగాలి దేవునిలో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, కృతజ్ఞతలు. అవునయ్యా, మేము క్షేమము కలిగి నీతి కలిగి మా క్షేమము నదిలాగా, అలాగనే మా నీతి సముద్ర తరంగముల వలె ఉన్నట్లు సహాయం చేయండి. చూస్తున్న నీ కుమారులు దేశ విదేశాలు బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు, చేతి పనులు ఉన్న అక్కర్ల అవసరతలు అన్నీ తీర్చి దీవించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృప మనందరికీ సదాకాలం తోడు నడిపించును గాక. ఆమెన్, ఆమెన్.